అమ్మా bye. Hello guys, welcome back to our channel. ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం ఎంత అవుతుందంటే చూపిస్తాం మీకు కూడా. 5:12 అవుతుంది. ఇప్పుడు మీరు ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు. పొద్దున్న స్టార్ట్ కావట్లేదు. జై శ్రీరామ్. బాయ్. సరే. Good morning friends. Guys, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే మీరు thumbnail చూసే ఉంటారు కదా, మనం మేడారం వెళ్తున్నాం ఇప్పుడు ప్రజెంట్. వ్లాగ్ చేయక ఇప్పటికీ నేను ఒక 20 డేస్ అవుతుంది, 20 డేస్ పైన అవుతుందన్నమాట. ఇంకా ఇప్పుడే డీలే అవుతున్నాయి వ్లాగ్స్, కంటెంట్ కూడా కొత్త ఇంకా చెయ్యాలి చెయ్యాలి అని నాకైతే అనిపిస్తుంది. నా వెహికల్ వస్తుందని నాకు హోప్ ఉందిలే, కానీ టైం పట్టుద్ది అనిపిస్తుంది. టైం పడుతుంది, ఇంకా ఎందుకులే, ఇంకా లేట్ చేయడం ఎందుకు, అది వస్తే వచ్చింది, ఇంకో 1 వీక్ పడితే పట్టిందిలే అని అక్కడే ఉంచేసిన అనమాట షోరూంలో. ఇంకా అది ఇంకో 2 డేస్లో వచ్చేస్తుంది బైక్ కూడా. ప్రజెంట్ మా డాడీ బైక్ కూడా ఉన్నది. మా డాడీ అడిగిన ఒక వారం రోజుల నుంచి అడుగుతున్నా, మీ డాడీ నీ బండి మీద పోతా, నీ బండి మీద పోతా అంటే, నా బండి మొత్తం నీ వల్లనే పాడైపోతుంది, అసలు నువ్వే తీసుకుపోతావు తీసుకుపోతావు, ఎటు పడితే అటు తీసుకుపోతావు, గుంటలలో గోతులలో తీసుకుపోతావు, మొత్తం పాడు చేసి తీసుకుని వస్తావు అన్నాడు. అసలు నేను డాడీ తీసుకుపోను, నేనే జాగ్రత్తగా ఉంచుతాను మా డాడీ బైక్. అదే మా డాడీ హాఫ్ క్లచ్ మీద తోలి అడు తోలి ఇటు తోలి బండి అంతా ఆగం చేస్తాడు, క్లచ్ ప్లేట్లు కానీ. ఇంకోటి ఏంటంటే మా డాడీ మొత్తం తిరిగి వస్తాడు, అంతా తిరిగి వస్తాడు, ఖమ్మం మొత్తం తిరిగి వస్తాడు. మా డాడీ తోలేంతసేపు పెట్రోల్ అయిపోదు. ఇక నేను కొంచెం దూరం పోయిన ఒక 2 కిలోమీటర్లు పోతే చాలు పెట్రోల్ అయిపోతుంది. నేనే కొట్టిస్తా, ప్రతిసారి నేనే కొట్టిస్తా. వాటర్ పోయినప్పుడు ఆగిపోతుంది, నేను ఎక్కడికైనా పోయినప్పుడు ఆగిపోతుంది, జస్ట్ షాపుకు పోదామన్నా ఆగిపోతుంది. ఫోన్ చేసి మా నాన్న అడిగితే నేను ఆడికి పోయినా, అసలు నేను ఆడికి పోలేదుగా, నేను ఆడికి పోయినా నువ్వే తిరిగినవేమో అంటాడు. ఇక నేనే ఎప్పటికప్పుడు ఒక 200 అయితే 200, 100 అయితే 100 కొట్టిస్తాను అనమాట. తర్వాత మళ్ళీ ఇంకొక వన్ డేకి 2 డేస్కి మళ్ళీ నేను వేసుకోపోగానే అయిపోతుంది. అబ్బా పెద్ద పంచాయతీ, నాకే ఏంద్రా బాబు ఈ దరిద్రం అనుకుంటా. ఏం చేస్తే ఇంక నేనే కొట్టిస్తా తప్పదులే అని. ఇక ప్రజెంట్ అయితే ఇందులో నిన్న పొద్దున్న మొన్న పొద్దున్న అనుకుంటా 200 కొట్టించా. మొన్న పొద్దున్నే 200 కొట్టించా. ఇప్పుడు నీ కొట్టిలే మా డాడీ కొట్టేది. ఇక ఇప్పుడు ఉన్నది అది అందులోనే ఒక లీటర్ ఉండి ఉంటుంది నాకు తెలిసి. ఇప్పుడు లీటరు తక్కువే ఉంటుంది, మా నాన్న ఆల్రెడీ తిరిగే ఉన్నాడు.
ఇక ఇప్పుడు నేను పోతున్నా కదా, ఇప్పుడు ఆగిపోతుంది బండి, ఇక నేనే ముందు కొట్టించుకుని పోవాలి. గాయస్ ప్రజెంట్ అయితే ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే గాయస్ ప్రజెంట్ మనం రఘునాథపాలెం రోడ్ నుంచి ఇల్లెందు రోడ్డున వెళ్తున్నాం అనమాట. ఇల్లెందు రోడ్డున వెళ్తున్నాం. మనకి ఇల్లెందు రోడ్డున వెళ్ళొచ్చు, కారేపల్లి రోడ్ నుంచి వెళ్ళొచ్చు. మనకి ఖమ్మం నుంచి అయితే 155 160 ఉంది, అంటే అరౌండ్గా 160 వేసుకోవాలి. 160 కిలోమీటర్స్ ఉందన్నమాట. మనం వెళ్ళేసరికి ఒక 10-11 అవుతుంది అనుకుంటున్నా నేను, ఎందుకంటే చిన్నగా వెళ్ళినా కానీ ఒక 4 అవర్స్ అయితే పడుతుంది అనుకుంటున్నా, చూడాలా. ప్రజెంట్ ఇల్లెందు దాటిన తర్వాత మళ్ళీ ఏ రూట్న వెళ్తున్నాం మనం అంటే ఇంతవరకు ఎప్పుడు వెళ్ళలే నేను బైక్ మీద. ప్రజెంట్ ఈ బైక్ మీద, మా డాడీ బైక్ మీద వెళ్తున్నాను, నా బైక్ మీద కూడా వెళ్ళట్లేదు కదా. ఇంకా మనకి కంటెంట్ కూడా వస్తుంది, వ్లాగ్ వస్తుంది, మంచిగా దర్శనం చేసుకున్నట్టు ఉంటుంది. మనం ఎప్పుడు సింగిల్గా నాకు ఊహ తెలిసిన కాడ నుంచి ఒక 2 సార్లు వెళ్ళిన, అంటే ఒక్కసారి గుర్తుంది కరెక్ట్గా, లాస్ట్ ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళిన, అదే 2 సార్లు చిన్నప్పుడు వెళ్ళినా నాకు ఊహ తెలిసి నేను మంచిగా బైక్ మీద అయితే ప్రజెంట్ ఇప్పుడు వెళ్తున్నా. ఈ నాకు ముందు లైటింగ్ కూడా అంతేం కనబడట్లేదు. మా డాడీ ఇప్పుడు మా డాడీ బైక్ కదా ఇది, దీనికి ఎక్స్ట్రా లైట్స్ కూడా ఏం పెట్టలేదు, నార్మల్గా కనిపిస్తుంది. ఇప్పుడు నేను హెల్మెట్లో ఆ వైజర్ నుంచి చూస్తుంటే అంత తక్కువ కనిపిస్తుంది నాకు లైటింగ్ అయితే. ఇప్పుడు వైజర్ పైకంటే ఇంకెక్కువ కనిపిస్తుంది. ఇప్పుడు ఏం మీకు కూడా అంత వ్యూ ఏం కనిపించదు. ఇక నెక్స్ట్ కొంచెం తెల్లారిన తర్వాత నేను మళ్ళీ గోప్రో ఆన్ చేసుకుంటా, మళ్ళీ గోప్రోలో నెక్స్ట్ వ్యూలో కలుసుకుందాం. హలో గైస్, ఇప్పుడైతే మేము కారేపల్లి దగ్గర ఉన్నాం. రైల్వే స్టేషన్ పడింది ఇప్పుడే, అంటే మేము వచ్చేప్పుడు ఆల్రెడీ పడే ఉంది. ట్రైన్ వస్తుంది, ఎటు నుంచి వస్తుందో తెలీదు. అంటే ఇటు రైట్ సైడ్ ఏమో గాంధీనగరం, లెఫ్ట్ సైడ్ ఏమో కారేపల్లి స్టేషన్. ట్రైన్ కోసం వెయిటింగ్. ఇప్పుడు మేము కారేపల్లి మీద నుంచి వెళ్తున్నాం. కారేపల్లి నెక్స్ట్ ఇల్లెందు మీద నుంచి వెళ్తాం. అంటే మైలేజ్ టెస్ట్ చేద్దాం, పెట్రోల్ కూడా తీసుకొచ్చాం అనమాట. ఇంకా 1 లీటర్ పెట్రోల్ తీసుకొచ్చాం. మా డాడీ బైక్ ఇదే, కానీ వ్యూ మాత్రానికి ఎక్సలెంట్ ఉంది ఇటు సైడు. ఇటు చూడండి వ్యూ, అసలు సూర్యుడు ఉదయిస్తుండు. ట్రైన్ వెళ్ళిపోయింది, ట్రైన్ వెళ్ళిపోయిందిగా. లేపుతుండు, లాక్ ఓపెన్ చేశాడు. 1 2 3. అమ్మా మేము వెళ్ళే దారిలో ఇప్పుడు ఫస్ట్ రైల్వే స్టేషన్ దాటినాం. ఇక్కడ నేను చదువుకునేటప్పుడు 10thలో ఇక్కడ కవిత ఇంజనీరింగ్ కాలేజ్, 10th వరకు Kavitha engineering college, SR engineering college ఉండేది. ఇది వచ్చేసి కవిత ఇంజనీరింగ్ కాలేజ్ ఫేమస్ బాగా అప్పట్లో. ఇది కూడా ఎస్ఆర్ అప్పట్లో బాగా ఫేమస్. ఇప్పుడు అన్నీ తీసేశారు, రెండు తీసేశారు, ఏం లేవు. ఇందులో ఏం లేదు, అందులో ఏం లేదు. మంచి టాప్ కాలేజెస్ ఇది శ్రీ కవిత కాలేజ్, మంచి టాప్ కాలేజ్. ఎందుకు తీసేశారు అసలు? ఇందులో చదువుకున్న వాళ్ళు పెద్ద పెద్ద అంటే సాఫ్ట్వేర్ కంపెనీస్, సాఫ్ట్వేర్ జాబులు కానీ ఇంకా చాలా చాలా చేసుకుంటూ ఉండేవాళ్ళు. మా ఇంటి పక్కనే ఉండేవాడు అన్న, నరేష్ అన్న అని, ఇందులోనే చదివిండు, ఇప్పుడు యుఎస్లో ఉంటాడు. అంత మంచి కాలేజీలు తీసేశారంటే, నేను డిప్లొమా ఇందులో చేద్దాం అనుకున్నా, కానీ ఆప్షన్స్ తీసేసారు అప్పటికే, అందుకే అందులో చేయలేదు. వేరే కాలేజీ చేరినా ఇంకా అది అటే పోయింది చదువు, అటుకెక్కింది. ప్రజెంట్ సింగరేణి అయితే దాటేసినాం. సింగరేణి అంటే కారేపల్లి. గైస్ లెఫ్ట్ సైడ్ అన్న, రైట్ సైడ్ ఉసిరికాయపల్లి మస్తు ఉంటుంది, జాతర బాగుంటుంది కదా.
నేను ఎప్పుడు రాలేదు.
నువ్వు ఎప్పుడు రాలే? నేను వచ్చిన జాతరకి బాగుంటుంది, ఫుల్ ఉంటుంది, ఫుల్ జనాలు ఉంటారు. లాస్ట్ టైము రాలేదు ఎందుకో, లాస్ట్ టైం గోవా వెళ్ళిన అందుకనే రాలే. మొత్తం మైనింగ్ ఏరియా, మొత్తం సోలార్ ప్యానల్స్, ఇవన్నీ సోలార్ ప్యానల్స్ మొత్తం. ఒక 5-6 ఎకరాలు ఉంటుంది మొత్తం. 5-6 ఎకరాలు అంటే ఎక్కువనే ఉంటుంది అనుకుంటా. ఇదంతా సోలారే, అమ్మడానికి కాదు, కింద మైనింగ్స్లో వాళ్ళకి ఎలక్ట్రిసిటీ రావడానికి.
అదే అమ్మడానికా?
ఇదంతా మైనింగ్ ఏరియా అనమాట మొత్తం.
మొత్తం ఉందిగా.
ఇక రైట్ సైడ్ అంతా అదే మైనింగ్. ఇక ఈ సైడ్ మొత్తం ఇల్లెందు దాకా వస్తుంది. ఇక ఇల్లెందు దాకా వచ్చినంత మొత్తం మైనింగ్ అటు సైడ్ అంతా మనకు అక్కడ దిగినాక కనిపిస్తుంది కూడా. లాస్ట్ నా వీడియోలో కూడా ఉంటుంది. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అటు సైడ్కి వెళ్ళినా, కానీ లోపలికి వెళ్ళనియరు, పర్మిషన్ ఉంటేనే వెళ్ళనిస్తారు. మనం డైరెక్ట్గా ఇల్లెందు బస్ స్టాండ్ దగ్గరికి వచ్చేసినాం. కారేపల్లి రూట్ నుంచి లెఫ్ట్ కొట్టేస్తే డైరెక్ట్గా బస్ స్టాండ్ దగ్గరికి అయితే వెళ్ళినాం. నేను నెక్స్ట్ ఇక్కడ కోర్టు నుంచి బయ్యారం రోడ్డు స్ట్రైట్గా, అంటే బయ్యారం వెళ్ళిపోము కానీ అదే రోడ్డు.
గుండాల నుంచి, అదే బయ్యారం కాదు, గుండాల రోడ్డు నుంచి వెళ్తాం. గుండాల నుంచి గుండాల అంటున్నా. ఎటు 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 ఓ మేడారం వైపు, ఇగో ఇటే రైట్. అక్కడ బ్యానర్ కూడా పెట్టారు మేడారం అని. టెస్ట్ చేస్తున్నాం అనమాట. ఇగో ఇతనే దొంగ, పెద్ద దొంగ, పాండురంగపురం దొంగ.
అదే
అంటే అమ్మాయిల దొంగ, అమ్మాయిల మనసుని దోచేసే దొంగ, అంతేగా? నిజమేగా?
తాగితే పోతా సార్.
ఈ ఇంటికి ఎవరిది? నీదేనా?
తెచ్చున్నారు
ఛీ నీదే, యాక్ గలీజ్, ఛీ ఛీ ఛీ.
లేడీస్ చేస్తా. నేను పోతా కన్నా అనుకున్నా.
అది దేవుడికి ఇవ్వడమే, అది ఉండగాల.
నేను అసలు ఎమ్మడ బొరుద్ది
అదేలే, నీకంటే అలవాటే.
బాటిల్ అవసరం లేదు.
ఎందుకు మళ్ళీ మళ్ళీ ఇంకో 2 లీటర్లు ఇది అందులో పడదా?
పర్లే.
మళ్ళీ ఒక 2 లీటర్లు పోసి ఇక ఇప్పుడు అర్థమవుతుంది ఇక ఎంత వస్తుందో. అబ్బా కాదన్నా, ఇప్పుడు ఇందులో లీటర్ పోసినాంగా.
నీకు అర్థం? అవును.
ఇప్పుడు టెస్ట్, ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడే టెస్ట్ అనమాట. ఇప్పుడు అందులో 2 లీటర్లు కొట్టించినాం అనుకో, నెక్స్ట్ ఇది ఎక్కడ ఆగిపోతే అక్కడ కొట్టిద్దాం.
కానీ
ఇది ఒకటి ఇప్పుడు స్టార్ట్ కాదు ఇక తొందరగా అయిందిలే. జై శ్రీరామ్.
అది కాదు, ఆకలి కావాలి.
ఓకే,
11, 12 కాదు ఆకలి కావాలి.
సరే సరే సరే,
తాగితే బరోబరు తాగాలి.
ఓకే. ఇల్లెందు ఒక 10 కిలోమీటర్లు దాటినాం. చలి పెడుతుందిగా, అసలు వణుకు వస్తుంది ఫుల్గా. జాకెట్లో నుంచి లోపలికి పోయి మామూలు చలి పెట్టట్లే. ఇక పక్క నుంచి సూర్యుడు ఉదయిస్తుండు, సన్ రైజ్ అవుతుంది. కొంచెం కొంచెం ఇంకా ఎండ కొడితే బాగుండేది, ఇప్పుడే సన్ రైజ్ అవుతుంది. కానీ ఇటు మొత్తం పంట పొలాలు ఉన్నాయి. చలి మాత్రానికి ఇరగదీస్తుంది మొత్తం అడవులు. ఇటంతా అడవి ప్రాంతం కాబట్టి ఇక చలి కామన్ అనమాట వీళ్ళందరికీ. గుండాల 49, గుండాల రోడ్డు నుంచి పోతున్నాం మనం. ఇటు మొక్కజొన్న తోటలు అవన్నీ బాగున్నాయి ఇటు. ఇంకా ఇదంతా మొక్కజొన్న. రోడ్లు బాగున్నాయి. ఇంత మొన్న మా డాడీ వాళ్ళు వెళ్ళారంట, రోడ్లు బాగున్నాయిరా, మంచిగా ఉన్నాయి, జాగ్రత్తగా వెళ్ళండి అన్నాడు. బాగానే ఉన్నాయి. కానీ మొన్న లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా మంచిగానే ఉన్నాయి. ప్రాంతాలు చూడండి బాగున్నాయి, సీనరీ బాగుంది చూడ్డానికి, మంచిగా వ్యూ. రోడ్లు కూడా చాలా బాగున్నాయి.
ఇంకా రైనీ సీజన్లో చాలా బాగుంటుంది. ఆ మేడారం పోయి వస్తాం. ఇప్పుడు ఇదే ఊరు? ఇదే ఊరు కొమరారం.
కొమరారం ఎప్పుడు రారు మీరు?
ఎప్పుడు రాలే.
కొమరారం తర్వాత పోలారం, బొమ్మాయి తండ, మర్రిగూడెం, కాసనపల్లి, మామకన్ను, ముత్తాపురం, గుండాల. గుండాల నుంచి లోన అంటే బయటనే ఉంటుంది దారి క్రాస్ రోడ్.
మరి మీ హోటల్ పేరు లేదే?
మాదా అది
ఒమేగా. అది చిన్నగా ఉంది, ఎవరికి కనబడుతుంది అంత చిన్నగా ఉంటే?
కొడితే
అదేం లేదు. అంటే వాళ్ళు బాగున్న వాళ్ళ?
ఇప్పుడు పోయి సాయంత్రం అవుతారా మళ్ళా?
సాయంత్రం చూసుకొని అమ్మటే రిటర్న్ అవుతాం. ఒక గంట 2 గంటల నుండి మధ్యాహ్నం 2ంటికి అట్లా.
అదే కెమెరా.
ఇది కెమెరా.
ఇది కెమెరా
ఇప్పుడు ఇందులో అంతా మీరు అందరు రికార్డ్ అవుతూ ఉన్నారు.
మాట్లాడి మొత్తం.
మీరు మాట్లాడేది నేను మాట్లాడేది అంతా రికార్డ్ అవుతూ ఉంటుంది, వీడియోలో వస్తూ ఉంటుంది. నేను పెట్టే వీడియోలో ఇది కనబడుతుంది.
ఇప్పుడు ఏంది అది? మళ్ళీ Youtube పెడతారా లేకపోతే
యూట్యూబ్లోనే.
మీకు ఇదే డ్యూటీగా?
మాది ఇదే డ్యూటీ, ఇక తిరగడం అంతా.
మీ ఛానల్ పేరు?
మా ఛానల్ పేరు TS04 motovlogs.
TS04 3.
అది ఎలా కొడుతూ వస్తూ ఉండే.
ఇప్పుడు నేను వస్తాను.
మీరు వస్తారు, మీకు చెప్తా. ఈ దారిన పోయేటోళ్ళు ఎవరన్నా ఉంటే ఇక్కడ ఆగి హోటల్లో తినమని చెప్తా. సరే, okay, bye. Omega tea and tiffin centre. ఇటు మేడారం పోయేటోళ్ళు ఎవరన్నా ఉంటే ఇక్కడ ఆగి టిఫిన్ చేసి వెళ్ళిపోండి. జస్ట్ ఒక 5 minutes back అదే డౌన్ వచ్చింది, మొత్తం డౌన్ వచ్చింది. నా ఫోన్కి ఒక మెసేజ్ వచ్చింది. ఫోన్ మెసేజ్ వచ్చింది ఏందని చూసా. చూస్తే అంటే చూసుకుంటూ చూసుకుంటూ ఒక గేర్ డౌన్ చేసా. గేర్ డౌన్ చేసి మొత్తం డౌనే వచ్చేసిన, డౌన్లో వచ్చేసిన. గేర్ క్లచ్ మూసుకొని వచ్చి ఫోర్త్ గేర్ వేద్దామని ఫోర్త్ గేర్ వేస్తున్నా. ఫోర్త్ గేరు పడట్లే ఏందని చూస్తే ఇది ఊడిపోయింది. అంటే బోల్ట్ ఊడిపోయింది. ఇంక ఇది ఊడి ఎక్కడైనా పడిపోతే ఇంకా అంతే, జాతర ఇక్కడే అయ్యేది జాతర మాకు, మేడారం జాతర. రోడ్డు చూడండి ఎంత నీట్గా ఉందో, చిన్న చిన్న గుంటలు కూడా లేవు, మంచిగా ఉంది రోడ్డు మాత్రానికి, ఎక్సలెంట్ ఉంది.
నా డామినర్ అయితే జమ్మ వెళ్ళిపోవచ్చు, ఇదే మంచిగా వెళ్తుంది. ఒక 60-70 మెయింటైన్ చేసుకుంటూ వెళ్తున్నా నేను, బాగానే వెళ్తుంది. ఈ బండి కూడా పర్లేదు, మంచిగానే ఉంది, వెళ్ళొచ్చు. లడాక్ కూడా వెళ్ళొచ్చులే, కానీ కొంచెం ఇంకొంచెం మంచిగా అన్నీ కరెక్ట్గా ఒకసారి చూసుకొని అన్నీ చేంజ్ చేయించుకొని జాగ్రత్తగా వెళ్ళాలి. ఇప్పుడు పెట్రోల్ పోస్తున్నాం.
చాలా ఫీలింగ్
ఎంత వచ్చి ఉంటుంది అన్న? 50 వచ్చి ఉంటుందా?
అంతే.
60 వచ్చి ఉంటుందా? 60 ఏ వచ్చి ఉంటుందిలే.
ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు మ్యాప్లో
మ్యాప్లో చూద్దామా?
ధన్యవాదాలు ఉంది ఈడ. మరి ఇది ఏరియా,
అది మరి ఇది ఇస్తే ఇగో ఇది ఊడిపోయింది దారిలోనే.
అది ఇది ఏరియానా?
ఇప్పుడు దీన్ని ఇట్లా పెట్టి గేర్లు డౌన్ చేసి మళ్ళీ పోవాలి, మళ్ళీ స్టార్ట్ చేసుకొని ఎడిపోయినా ఏదో ఒక పంచాయతీ అవుతుంది నాకు. ధన్యవాదాలు.
ఇక్కడ ఆగినందుకు
ఆగినందుకు కాదు, వేరే ఊర్లోకి వెళ్తున్నాం, గుండాల మండలంలోకి వెళ్తున్నాం. పండ్లు, రేగి పండ్లు చూడండి, రేగ్గాయలు. ఇటు వస్తే ఇదే బెనిఫిట్, రేగ్గాయలు ఉంటాయి మంచి మంచి. ఏంటన్నా
చూసుకుర్రు ఆల్రెడీ.
కోసుకున్నారులే కానీ మరి కోసుకోకుండా ఉంటారా?
నాకు కూడా దొరికింది అప్పుడు.
నా రెండు దొరికినాయి.
ఓ చాలా ఉన్నాయి ఇక్కడ.
బా
ఫుల్గా ఉన్నాయా?
మామూలుగా కాదు. పాంబా పొద్దుతిరుగుడు పూలు, సూర్యుడు ఎటుంటే అటే ఉంటాయి అవి.
అదే
జై శ్రీ ఆంజనేయం. ఘోరంగా ఉన్నది అన్న, ఒకసారి వెళ్దామా?
ఏం లేదు
ఎంట్రీ ఏం లేదు అసలు,
ఎవరు అమ్మాలి కొంచెం
మొత్తం చెట్లే ఉన్నాయి.
చూడలేదు.
చూడ్డానికి యుద్ధం చేస్తున్నాం అనమాట. సన్న సూర్యుడు ఎలా ఎటుంటే ఆ పువ్వులు అంతే ఉంటాయి. అమ్మో కెవ్వు కెవ్వు ఉన్నది అసలు. సూర్యుడు అటుండు, పువ్వులు అటే ఉన్నాయి. గాయస్ ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే గుండాల నుంచి మనం లింగగూడెం వచ్చినాం. ఇటు ఏంటంటే రోడ్స్ అన్నీ చాలా అంటే అర్థం కావు సడన్గా. ఫస్ట్ టైం గుండాల నుంచి లెఫ్ట్ తిరగాల, లెఫ్ట్ తిరిగి మళ్ళీ రైట్, లెఫ్ట్ తిరిగిన తర్వాత మళ్ళీ రైట్ తిరగాల. కొంచెం ఒక 2-3 కిలోమీటర్స్ వచ్చిన తర్వాత మళ్ళీ లెఫ్ట్ తిరగాల, కొత్త రోడ్డు వస్తుంది. ఆ రోడ్ నుంచి మళ్ళీ స్ట్రైట్గా వెళ్ళాలి. ఎందుకంటే ఈ రోడ్ అంతా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు చాలామంది. కొత్త రోడ్డు వేశారు మన మేడారానికి. ఇటు నుంచి వస్తే కొంచెం చాలా త్వరగా వెళ్ళిపోవచ్చు. ఇప్పటికి మేము కూడా కన్ఫ్యూజ్ అయినాం. అక్కడ వాళ్ళని అడిగితే చెప్పారు, ఒక బ్రదర్ని అడిగిన బైక్ మీద వెళ్తున్నప్పుడు ఇటే అని చెప్పాడు. మా డాడీ కూడా చెప్పాడు కొత్త రోడ్డు వస్తుంది అని చెప్పాడు, కానీ అంత అర్థం కాలేదు. బోర్డులు కూడా లాస్ట్ టైంలో పెట్టారులే కానీ ఇక్కడేం పెట్టలేదు బోర్డు, అందుకే కన్ఫ్యూజ్ అయినాం. ఇటు నుంచి స్ట్రైట్గా ఇంకొక 60 కిలోమీటర్స్ ఉంది. టైట్ అవుతుంది అన్న మొత్తం. ఆల్ ఇన్ వన్ ఇక్కడ, ఆల్ ఇన్ వన్ షాపా? గాలి ఉన్నది. Puncture plus welding plus mechanic shop. ఏ ఊరన్నా ఇది?
గుండాల.
గుండాల.
మీదెక్కడ?
మాది ఖమ్మం. గాయస్ రోడ్డు చూడండి ఎంత విశాలంగా ఉందో. ఇప్పుడు మనం కొండ ఎక్కుతున్నాం పైకి, అంటే కొంచెం అప్పు ఉందన్నమాట పైకి, స్లోప్ లెక్క. ఇందాక అక్కడక్కడే తిరిగినాం, ఆ గుండాలలోనే ఆ ఊర్లోనే లెఫ్ట్ తిరిగినాం. మొత్తం ఆ ఊరు చుట్టూ 10 కిలోమీటర్లు తిరిగి వచ్చేసినాం. ఒక 20 మినిట్స్ అక్కడే లేట్ అయిపోయింది. మేడారం దారి ఇది, సింగిల్ వే రోడ్డు మాత్రం గలీజ్ గలీజ్ ఉంది. ఈ రోడ్డు మీద కుక్కలు అసలు జరగనే జరగట్లే. పక్కన ఆనుకొని పోయినా కానీ ఏమనట్లేదు, అసలు లేవని కూడా లేవట్లే. ఇందాక అటు పక్క ట్రాక్టర్ ఉంది, మధ్యలో డాగ్ ఉంది, ఇటు సైడు నేనున్నా, పోతూనే ఉన్నాం కానీ లేవని కూడా లేవట్లే. ఏం చేసుకుంటూ చేసుకుంటూ అన్నట్లే ఉన్నాయి కుక్కలన్నీ.